తిరుపతిలోని ఈస్ట్ పోలీస్ స్టేషన్ లో మాజీ టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి విచారణకు హాజరయ్యారు. పోలీసులు ఆయనతో పాటు ఒక లాయర్ను స్టేషన్ లోకి అనుమతించారు. అయితే ఎంపీ గురుమూర్తిని మాత్రం లోపలికి అనుమతించలేదు. ఈస్ట్ పోలీస్ స్టేషన్ ముందు బారికేడ్లు ఏర్పాటు చేసి పోలీసులు భారీగా మోహరించినట్టు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు.
భవానీ, తిరుపతిలో కొన్ని రోజులు గత వారం నుంచి చూసుకుంటే కూటమి ప్రభుత్వం అంటే మాజీ టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డికి ఒక యుద్ధ వాతావరణం కూడా ఏర్పడింది. అయితే కొన్ని రెండు రోజుల ముందు కూడా ఒక విగ్రహం ఇంకొకటి అక్కడ బయట పారేశారని కూడా అలిపిరి బస్ స్టాండ్ సమీపంలో కూడా ఒక విగ్రహం కూడా బయట పారేశారు. అది కొన్ని నుంచి పట్టించుకోవడం లేదని కూడా కరుణాకర్ రెడ్డి అక్కడ చేరుకుని దాన్ని క్లీన్ చేసి కూడా దాని ఆవేదన చెందారు. అయితే టీటీడీ అది పాత విగ్రహము, అది ఎప్పుడుదో పాడైపోయిందని దానికి అది దాన్ని చెప్పడంతో ఎదురు ఎదురు వరకులుగా పరస్పర నాయకులు కార్యకర్తలు కూడా మాట మాట ప్రెస్ మీట్లు పెట్టి కూడా దాని దాడులు కూడా ఖండించారు. అయితే మొత్తం మీద నిన్న కరుణాకర్ రెడ్డి పోలీసులు కూడా చేరుకుని ఆయన నోటీసులు కూడా ఇచ్చారు. అయితే విచారణకు ఇప్పుడు పిలిస్తే అప్పుడు హాజరవుతానని కూడా కరుణాకర్ రెడ్డి ఘాట ఒక ఘట పోలీసులు కూడా చెప్పాడు. అయితే మళ్ళీ ఒక సోషల్ మీడియాలో కరుణాకర్ రెడ్డి కూడా ఘాటుగా విమర్శలు చేశారు. అది విగ్రహాన్ని పాడి పడిపోయి దాన్ని క్లీన్ చేయమని ఎత్తమంటేనే దీన్ని రాద్ధాంతం చేస్తున్నారు, మీరు అరెస్టులు చేస్తారంటే నేను దేనికైనా సిద్ధంగా ఉన్నారు. అయితే ఈ రోజు అతను పోలీస్ స్టేషన్ కూడా పిలిపించారు. ఈ పోలీస్ స్టేషన్ లో టీటీడీ చైర్మన్ కరుణాకర్ రెడ్డి కూడా హాజరయ్యారు. అయితే ఎంపీ తిరుపతి ఎంపీ గురుమూర్తి కూడా కరుణాకర్ రెడ్డితో కూడా వచ్చారు. అయితే పోలీసులు ఎంపీ గురుమూర్తి లోపల కూడా పంపడం లేదు. ఓన్లీ కరుణాకర్ రెడ్డిని ప్లస్ అతని లాయర్ మాత్రమే అనుమతి ఇచ్చారు పోలీసులు. అయితే లోపల కూడా విచారణ జరుగుతుంది. ఇంకా బయట కూడా కరుణాకర్ రెడ్డి రాలేదు. అయితే మొత్తం మీద పోలీసులు కూడా ఓవర్ యాక్షన్ కూడా చేశారు. అయితే అక్కడ టీడీపీ వైసీపీ నాయకుల కార్యకర్తలు కూడా పోలీస్ స్టేషన్ భారీగా చేరుకున్నారు. అయితే పోలీస్ స్టేషన్ లో కరుణాకర్ రెడ్డి విచారణ కూడా జరుగుతుంది. అయితే ఎంపీ గురుమూర్తి కూడా అక్కడికి చేరుకోవడంతో పోలీసులు కూడా అక్కడ స్టేషన్ లోపలికి రానిలేదు. గురుమూర్తి కూడా కొంచెంసేపు అక్కడ ఉండి కూడా పక్కకి వెళ్ళిపోయాడు. దాంతో వర్షం కూడా పడడం కారణంతో ఆయన కొంచెం ముందర కారులో కూడా వెయిట్ చేస్తున్నారు. అయితే భారీగా కూడా వైసీపీ కార్యకర్తలు కూడా చేరుకున్నారు అక్కడికి. లోపలైతే కరుణాకర్ రెడ్డి విచారణ కొనసాగుతుంది. Bhavani.
Right, thank you Madhu.
బండి పైన పెట్టి ఎత్తుకెళ్తారు. నా దగ్గర ఉంటే సేఫ్ ఉంటుంది. తమ్ముడు లోపలికి లేదు. అట్లా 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 అట్లా. ఏ చిన్న చిన్న ఇక్కడ నిలబడు. కూర్చో కూర్చో కూర్చో.